Hi friends, welcome to Suresh sir classes. నేను మీకు ప్రస్తుతం చూపిస్తుంది శ్రీ రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయం, హనుమకొండలో ఉన్నటువంటి గ్రంథాలయం. గతంలో మనకు ఎస్ఐ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, తెలంగాణలో తొలి గ్రంథాలయం ఇదండి. తెలంగాణలో తొలి గ్రంథాలయం హైదరాబాద్లోని కోఠిలో నైన్టీన్ నాట్ వన్లో నిర్మించినటువంటి గ్రంథాలయం శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం. దీన్ని ఏర్పాటు చేసింది మునగాల సంస్థాన దివాన్గా పనిచేసినటువంటి కొమర్రాజు లక్ష్మణరావు. గ్రంథాలయ ఉద్యమ పితామహుడు కొమర్రాజు లక్ష్మణరావు. ఈ కొమర్రాజు లక్ష్మణరావు ఏర్పాటు చేసిన రెండవ గ్రంథాలయం ఇదన. ఈ కొమర్రాజు లక్ష్మణరావు ఏర్పాటు చేసిన రెండవ గ్రంథాలయం నైన్టీన్ నాట్ ఫోర్. గతంలో మనకు ఇయర్ కూడా అడగడం జరిగింది. నైన్టీన్ నాట్ ఫోర్లో కొమర్రాజు లక్ష్మణరావు హనుమకొండ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన గ్రంథాలయం శ్రీ రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయం అనే గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది తెలంగాణలో ఏర్పడ్డటువంటి రెండవ తెలుగు గ్రంథాలయం. తెలంగాణలోనే రెండవ తెలుగు గ్రంథాలయం శ్రీ రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయం. ఆ తర్వాత మూడో గ్రంథాలయం ఏంటన్నాడు? మూడో గ్రంథాలయం నైన్టీన్ నాట్ ఫైవ్లో నైన్టీన్ నాట్ ఫైవ్లో సికింద్రాబాద్లో ఏర్పాటు చేసినటువంటి ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయం. ఆ తర్వాత నాలుగో గ్రంథాలయం నైన్టీన్ నాట్ సిక్స్లో ఏర్పాటు చేయబడ్డటువంటి విజ్ఞాన చంద్రికా మండలి అనే గ్రంథాలయం. మొట్టమొదటిసారిగా తెలంగాణలో పోటీ పరీక్షలు, కాంపిటేటివ్ ఎగ్జామ్ను ఏర్పాటు చేసినటువంటి సంస్థ విజ్ఞాన చంద్రికా మండలి నైన్టీన్ నాట్ సిక్స్లో. ఇది నచ్చనటువంటి ఆరో నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ దాన్ని రద్దు చేయాలని ప్రయత్నించగా ఆ గ్రంథాలయము మద్రాసుకు బదిలీ కావడం జరిగింది. Download Suresh sir classes app. ఎవరైతే group one two three S I constable ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Indian history classes assistant professor Devanna sir, Telangana history, Telangana culture classes కేవలం యాభై రూపాయలకే మన యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. అన్ని subjects arithmetic, reasoning, polity, general English అన్ని క్లాసెస్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. బహుశా ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ జరుగుతున్నట్టుంది, చూసే ప్రయత్నం చేద్దాం.
కొత్తదేం లేదు. నాన్నగారు ఎప్పుడైనా కూడా ఒక ఆ, ఆయనకు సహాయం చేసే ఇట్లా పైకి లాగే పద్ధతిలో ముందుంటాడు. ఎవరైనా కవి అయినా కళాకారులు కవ- కళాకారులు కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు.
సో మీరు చూస్తున్నటువంటి ఇమేజ్ కొమర్రాజు లక్ష్మణరావుది.
వాళ్ళ స్టేటస్ వాళ్ళకు డొక్కు కళాకారులు కథలు చెప్పేవాళ్ళు, కొన్ని నూతన వాద్యాలు ఎంతోమంది కళాకారులు కూడా నాకు మెసేజ్ పెట్టారు.
బయట ప్రోగ్రాం నడుస్తుంది కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాను. సో
బ్రహ్మాండమైన కార్యక్రమం దీంట్లో అ- అట్లాంటి వాళ్ళు.
సో లోపల మనకి ఇప్పుడు ఒక ప్రోగ్రాం నడుస్తుంది కాబట్టి నేను లోపల మీకు లైబ్రరీని చూపించలేకపోతున్నాను. సో ఇప్పటికి కూడా నడుస్తున్నటువంటి గ్రంథాలయం అంటే నూట ఇరవై ఒక్క సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గ్రంథాలయం శ్రీ రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయం. Download Suresh sir app. All the best. Thank you.